లే, ఏం ఈడు కూర్చున్నావు?
ఏం గోసు ఇడుగుచున్నావు?
ఏమైంది నీకు? ఏమైంది?
ఏమన్నబ్బా
నా ఏం లేదులేనా, ఏమైనా ధర్మం ఉంటే చేసిపోండి నా.
ఇట్లా అయిపోయినావు?
ఏ ధర్మం చేయండి నా.
ఇదో బెట్ట.
ఎట్లా అయిపోయినాడు?
ఏంది భయ్?
బాగున్నాడు, ఎట్లా అయిపోయాడు?
నా ఏమైనా ధర్మం చేసిపోనా?
ఏ ఏం ఏడున్నావు?
నా ఏం లేదులేనా, ధర్మం చేసిపోనా.
ఏంటికి ఏడుకు వచ్చినావు అది చెప్పు.
లేదులేనా, ధర్మం చేసిపోనా.
ఏ ఏంటికి కూర్చున్నావు చెప్పు ఇక్కడ నువ్వు. ఆ?
చెప్తాలేనా, మళ్ళీ చెప్తాలేనా.
లే నీకు ఇస్తాను చెప్పు, ఏంటికి కూర్చున్నావు నువ్వు ఈడ? ఏం చెప్పు, ఎందుకు ఈడ కూర్చున్నావు?
నువ్వు ఎవరికి చెప్పనంటే చెప్తా.
లేదు చెప్పను లేదు.
నా ఎదురుగ్గింట్లో డిగ్రీ చదివే పాప ఉంది నా. మొన్న ఎగ్జామ్స్ అప్పుడు వాళ్ళ ఆయన పాపని అరుస్తా, ఈసారి పాస్ కాకపోతే అడక తినే వానికి ఇచ్చి పెళ్లి చేస్తా అన్నారు. రిజల్ట్స్ వచ్చినాయన్న, ఆ పాప ఫెయిల్ అయింది, నాకు ఇస్తారేమో అని బయట ఉన్నా.
అవునా?
ఆ, ధర్మం చేయండి నా, నా ధర్మం చేయండి నా, నా ధర్మం చేసిపోనా.